హాయ్ అండి, welcome to Shailu vlogs. అందరూ భోజనాలు చేశారా? అన్నం తిన్నారా? ఏం కూర? మాది ఉల్లిగడ్డ కోడిగుడ్ల కర్రీ. మీరేం చేశారు ఫ్రెండ్స్? ఏం కూర చేసినా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఆడపడుచు, ఆడబిడ్డ, ఆడపడుచు అంటారు, మా ఆడబిడ్డ మన్మరాలది శారీ ఫంక్షన్. అయితే 5 తీర్లు చేసుకోవాలి కదండి పిండి వంటలు, 5 రకాలు. మనం ఇష్టం అండి, 9 రకాలని చేసుకోవచ్చు. అంటే గర్జలు అంటే గజ్జికాయలు అంటారా మీ దాంట్లో? ఆంధ్రాలో గజ్జికాయలు అంటారు. గర్జలు మంచిగా పెద్దగా చేసుకోవాలండి. ఇది 5 వేయాలి ఓళ్ళ పెట్టడానికి. మంచిగా పూరి పిండితో చేసిందండి, సూపర్ వచ్చినాయి. చిన్న చిన్న గర్జలు కూడా చేసిండ్రు, అవి మంచిగా ఆరబెట్టేసిండ్రు. మంచి ఒకదాని మీద ఒకటి వేస్తే మెత్తగా అయిపోతాయి కదా, మంచిగా ఆరబెట్టేసిండ్రు గర్జలు చేసి. గర్జలు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు బూందీ కొడుతుండ్రు.
ఉల్టా అన్నా పర్వాలేదు, చెయ్యి ఉల్టా ఇట్లా ఉల్టా ఇట్లా ఇట్లా మోకాలు.
మంచిగా ప్యూర్ శనగపప్పు తెచ్చి పట్టించి మంచిగా బూందీ కొడుతుండ్రు. పిండి కూడా మంచిగా కలుపుకోవాలండి, జారుగా కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు సోడా వేసుకొని మధ్యలో వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి.
మీదికి పైకి లేవద్దు.
ఎంత మంచి నానితే అంత మంచి బూందీ కొట్టినా మంచిగా వస్తాయి.
ఎక్కువ ఉంది కదా.
చూడండి సూపర్గా వస్తున్నాయి. మా పెద్ద ఆడబిడ్డ, పెద్ద కోడలు ఈమె స్వప్న
నువ్వు కనబడ్డావు, అక్క కనబడతలేదు కానీ.
వేయించుతుంది బూంది.
చెప్పు.
మా చిన్న ఆడబిడ్డ బూంది కొడుతుంది.
వీడియో
ఇక లక్క మన్మరాలు కదా, చెయ్యాలి.
ఇది అంత ఎడిటింగ్లో పోతుంది.
ఇక మా పెద్ద ఆడబిడ్డ, ముగ్గురు కోడళ్ళు, మా చిన్న ఆడబిడ్డ, నేను ఇక వెళ్ళి చేసినాం.
ఎడిటింగ్లో పోతుంది కదా పిన్ని.
ఒక్కరోజు మురుకులైన, ఒకరోజు మురుకులు గర్జలు, ఒకరోజు లడ్డు అరిసెలు సవారీలు, 2 రోజులు చేసినాం. బూందీ కొట్టేసి ఇక మంచిగా మనం పిండి కలిపిన తీరండి, మంచిగా కలుపుకోవాలి. సూపర్ అయితే బూందీ లడ్డు. అగో చూడండి మంచిగా వేడి వేడి కట్టాలంటే కష్టం అండి బూందీ లడ్డు, కానీ తప్పది కట్టాలి.
కట్ అవుతుంది ఎట్లయినా ఎడిటింగ్లో పోతుంది.
కొద్ది కవర్లు వేసి కట్టిన నేనైతే, కవర్లు వేసి పెద్దగా కట్టిన తర్వాత మంచిగా సెట్ చేసిన.
బ్లర్ బ్లర్. ఏదైనా ఒకటి మాట్లాడు.
బాగా వచ్చినాయండి లడ్డూలు, సూపర్ వచ్చినాయి.
మాట్లాడినా
ఇక ఒకరోజు లడ్డు గర్జలు,
ఇప్పుడు మీరు మాట్లాడినా కూడా ఏం రావు.
ఇక ఒకరోజు మురుకులు అరిసెలు సవారీలు. ఇక గర్జలు చేసి మంచిగా ఆరబెట్టేసేసిండ్రు. ఎందుకంటే ఒక్కటి దాని మీద ఒకటి వేస్తే ఇక అవి క్రంచిగా ఉండవు, మెత్తగా అయిపోతాయి.